కుంకుమేశ్వర స్వామి దేవస్థానం భూమికి సంబంధించిన కోర్టు వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ గాని, కుంకుమేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ కంది వెంకటేశ్వర్లు కృషి గాని ఏమీ లేదని ఆలయ చైర్మన్ కోలుగురి రాజేశ్వరరావు అన్నారు. శనివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని దేవాలయ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి రాజేశ్వరరావు మాట్లాడారు. అటు ఆదాయం నేడు సంవత్సరానికి 5 లక్షలు రావడానికి అప్పటి ఈవో తాను ధర్మకర్తల మండలి ఎంతో కృషి చేసినట్లు రాజేశ్వరరావు వెల్లడించారు. ఈ సమావేశంలో ఆలయ ఈవో వెంకటయ్య, ప్రధాన అర్చకులు కోమాల నాగభూషణ శర్మ, ధర్మకర్తలు తోట రవి, గౌరిశెట్టి నవీన్, ప్రజాపత్ శ్యామలరాము, గోవింద సంధ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమః శివాయ. శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానం, పరకాల పట్టణం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, కె వెంకటయ్య ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఈ దేవస్థానానికి నేను గత 40 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్న దేవాలయానికి సంబంధించిన భూమి గతంలో పస్తాల పాపయ్య గారు అనే అర్చకులు వంశపారంపర్యంగా మాదేనని వారు కోరుతూ కోర్టును ఆశ్రయించడం జరిగింది. అట్టి వారి కోర్టు ఆచరించడం వలన వారికి మేము కూడా జిల్లా కోర్టులోను మరియు హైకోర్టులోను దానికి సంబంధించిన డాక్యుమెంట్లు మా స్టాండింగ్ కౌన్సిల్ ద్వారా పోయి దాన్ని పోరాటం చేసి 2014లో ఇది దేవాలయ భూమి అని చెప్పేసి 2024లో ఇది దేవాలయ భూమి అని చెప్పి హైకోర్టు వారు ఆదేశించి ఉన్నారు. వారు ఆదేశించుకుంటూ అట్టి ఆర్డర్ను శ్రీయుత అడిషనల్ కలెక్టర్ హన్మకొండ గారిని ఇటు విషయంలో పర్యవేక్షించి ఇప్పుడున్న పొజిషన్లో ఇరు పార్టీలను పిలిపించి వారి దగ్గరున్న డాక్యుమెంట్లను పరిశీలించి వ్యవస్థలను కూడా పరిశీలించి ఇటు తీర్పు ఇవ్వమని అప్పుడు వారు హైకోర్టు వారు తెలిపి ఉన్నందున అడిషనల్ కలెక్టర్ గారు అన్ని పరిశీలించి వారు నిన్నటి రోజు మాకు దేవాలయానికి మా భూమి అప్పగించుకుంటూ మాకు జడ్జిమెంట్ కాపీ అప్పగించి ఉన్నారు. వారికి మాకు ధన్యవాదాలు, మా ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పరకాల శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంకు చెందినటువంటి 991 సర్వే నెంబర్లో గల భూమి 4 ఎకరాల 11 గుంటల భూమిని ఇవాళ మాకు దేవాదాయ శాఖ అనే విధంగా మాకు తీర్పు రావడం, జడ్జిమెంట్ రావడం జరిగింది. కాబట్టి ఇది 1984 సంవత్సరంలో మనం కోర్టులో వేయడం జరిగింది. అప్పుడు కొంతమంది స్వార్థపరులు ఆ అట్టి భూమిని కాజేయాలనే ఉద్దేశంతో ఆ రోజు దానిపై కన్నుబడి వారు కొంతమంది దొంగ రిజిస్ట్రేషన్లు, దొంగ కాగితాలు సృష్టించి చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి పూజారి గారు, అప్పుడున్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని గ్రహించి వెంటనే హైకోర్టులో వేసి దాన్ని క్యాన్సిల్ చేపించడం జరిగింది. అట్టి రిజిస్ట్రేషన్లు కూడా క్యాన్సిల్ అయిపోయినాయి.
అప్పటి నుంచి కూడా వాళ్ళు కోర్టులో జరుగుతున్నటువంటి ఈ తతంగంలో ఇన్ని సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నది. అందులో భాగంగా మన 2006లో అప్పుడు ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు ఆ భూమిని వాడుకొని సంత నిర్వహించుకోవడం జరుగుతున్నది. పశువుల సంత కానీ గొర్రెల సంత కానీ ఇవన్నీ కూడా జరుపుకోవడం జరుగుతున్నది. అప్పుడు గుడికి సంబంధించినటువంటి అప్పుడు చైర్మన్గా నేనే ఉన్నాను. ఆ సందర్భంలో నవాపేటకు చెందినటువంటి భూమి కూడా దేవస్థానం చెందింది. అట్టి భూమిలో దేవస్థానం వాళ్ళే సంత నడిపించుకుంటూ గ్రామ పంచాయతీకి సెస్సు కట్టడం జరుగుతున్నది. అప్పుడు దాన్ని మేము గ్రహించి ఆ జీవో కాపీని మేము తీసుకుని వచ్చి, ఇది మాకు దేవస్థానం చెందినటువంటి భూమి, ఇది ఆ భూమిలో మేమే సంత నిర్వహించుకుంటాము, అట్టి వచ్చిన ఆదాయంతో గుడిని కూడా అభివృద్ధి చేసుకుంటామనే ఆలోచనతోని ఆ రోజు మేమే కూడా మా భూమిలో మేమే సంత నిర్వహించుకుంటామని ఒకటి జీవో తీసుకొచ్చి ఆ జీవో కాపీ చేసి పేపర్ ప్రకటన చేసి ఇవన్నీ చేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు మొలుగురు భిక్షపతి గారు అప్పుడు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నారు. వారు వెంటనే మా పేపర్ను చూసి స్పందించి వెంటనే కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ఆయనకు సంబంధించిన జీవోలు చూసుకొని తతంగం అంతా చూసి ఒక నెల రోజులు ఆయన కష్టపడి జీవోలు కూడా ఎక్కడ లేవు, మాకు కూడా జీవో కరెక్ట్ ఉన్నదని మేము కూడా సంత నిర్వహించుకుంటామని మేమే సంత నిర్వహించుకుంటామని వాళ్ళు ఈ విధంగా బల నిరూపణతో అక్కడ సందిగ్ధంలో పడ్డది, టెండర్లు ఆగిపోయినాయి. ఆ పరిస్థితుల్లో మొలుగురు భిక్షపతి గారు సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి అప్పుడు కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు ఉండే, ఆ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పోయి వారు మాట్లాడడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు మమ్మల్ని అందరినీ కూడా పూజారి గారిని, అప్పుడు ఈవో సూర్యప్రకాష్ గారు ఉండే, నేను చైర్మన్గా ఉన్నాను, మమ్మల్ని అందరినీ కూడా పిలిచి అక్కడ కూర్చోబెట్టి అభివృద్ధి మాకు కూడా ఏం లేదు సార్, మాకు అభివృద్ధికి ఎలాంటి రూపాయి లేదు, ఆదాయం లేదు కాబట్టి మాకు కూడా ఇబ్బంది అవుతుందంటే అప్పుడు కలెక్టర్ గారు నెలకు 2,000 చొప్పున సంవత్సరానికి 24,000 ఇవ్వాలని అప్పుడు కలెక్టర్ సమక్షంలో తీర్మానం చేయడం జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా మనకు మున్సిపాలిటీ, అప్పుడు గ్రామ పంచాయతీ, ఇప్పుడు మున్సిపాలిటీ అయినా కూడా కొంచెం నెలకు సంవత్సరానికి కొంత పెంచుకుంటూ ఇప్పుడు 5 లక్షలు ఇస్తున్నారు. ఈ విధంగా అప్పుడు చేసిన మీ తతంగంతో ఈ విధంగా క్రమక్రమంగా ఇప్పుడు గుడికి 5 లక్షలు వస్తుంది. అదేవిధంగా మేము అప్పుడు కేసు కూడా చాలా రకాలుగా ఈడు ఉన్నటువంటి అక్రమంగా నిర్మాణం, అప్పుడు ఈ కంపౌండ్ కూడా లేదు, ఈడు కూడా అక్రమంగా నిర్మాణం చేసుకున్నటువంటి ఇండ్లను కూడా మేమందరం కూడా బలవంతంగా ఇక్కడి నుంచి తీసిపిచ్చి కాల్ చేపించడం జరిగింది. అప్పుడు మా వంతు కృషి ఎంతో ఉన్నది, మేము ఉన్నప్పుడు కూడా మేము ఎంతో కృషి చేసినాం. అయినా మేము దానికి దేవుని కోసం, దేవుడి గుడి కోసం మనం కాపాడుకుంటున్నాం అనే మన బాధ్యత అనే విధంగా అప్పుడు బాధ్యత వహించడం, మేము ఆ పనులు చేసినాం.
ఇవాళ నిన్న తీర్పు వచ్చింది. నిన్న తీర్పు రాగానే కొంతమంది టీఆర్ఎస్ వ్యక్తులు, మాజీ చైర్మన్ గందె వెంకన్న గారు ఆ జీవో కాపీలు, మేము ఇచ్చిన జీవో కాపీలు ఏదైతే ప్రెస్ వాళ్ళకు పెట్టినామో ఆ ప్రెస్ వాళ్ళ కాపీలు తీసుకొని ఇది నేనే చేసిన అని ఫోటోలు వేసుకొని పేపర్లల్లో ఇచ్చుకోవడం అనేది చాలా సిగ్గుపడవలసిన విషయం. వాళ్ళు పోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఆయన ఉన్నప్పుడు ఇక్కడ ఏమన్నా డెవలప్ చేసిండో దాన్ని మేము కాదంటలేము, దానికి దీనికి తేడా వేరు. 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా హైకోర్టు నుంచి వెళ్ళి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది. కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అడిషనల్ కలెక్టర్ గారికి కూడా దీన్ని సమీక్షించి మీరు ఆర్డర్ ఇవ్వాలని హైకోర్టు చెప్పింది. ఆ ప్రకారంగా అడిషనల్ కలెక్టర్ గారు కూడా అన్ని మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్న అన్ని కూడా పరిశీలించి ఇది దేవాలయానికి చెందుతుందనే విధంగా ఆయన తీర్మానం చేసి మనకు ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ కాపీ నిన్న ఇచ్చి రాగానే దాన్ని తీసుకొని పేపర్ల ఫోటోలు పెట్టుకొని మేమే చేసినాం అనే దాని మీద మాట్లాడి పేపర్లలో ఫోటోలు వేసుకుని ఇస్తే అది ఎంత సిగ్గుమాల చర్య. ఇంత ఒక్కసారి ఆలోచించాలి, నీతి నిజాయితీ అనేది ఉంటే ఒక్కసారి ఆలోచించి మాట్లాడాలి. అది రాగానే హైకోర్టు నుంచి వెళ్ళి మేము వెంబడి పడి ఏజీపీ గారిని వాళ్ళతో మాట్లాడించి, ఎమ్మెల్యేతో మాట్లాడించి, మా ఎమ్మెల్యే గారి సహకారం చాలా, ఆయన కృషి రోజు దినం తప్పి దినం నేను ఫోన్ చేసి, అరే నువ్వు ఇట్ట ఎంబడి పడతావు ఆయన అనేది ఎంబడి పడి దాన్ని అక్కడి నుంచి ఇక్కడికి చేపించి హైకోర్టు ఇక్కడికి ఇస్తే ఇక్కడ కూడా మాట్లాడించి, అంటే ఈ విధంగా మేము మన దేవస్థానానికి చెందిన భూమి దేవస్థానానికి చెందాలి అనే విధంగా మేము ఎంతో కృషి చేసి అది తీసుకొస్తే ఒక్క రోజుల్నే అదంతా కూడా అప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమాత్రం పట్టించుకొని వ్యక్తులు ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ అధికారులు కానీ ఏమాత్రం కూడా వాళ్ళు చేయక ఈరోజు మేము చేసిన దాన్ని ఫోటోలు వేసుకొని పేపర్లు వేసుకుంటూ మేమే చేసామని పలకడం అంటే ఎంత నీతి మాలిన చర్య, ఎంత సిగ్గుమాలిన చర్య అనేది ఒకసారి ఆలోచించాలి. ప్రజలందరూ కూడా నేను మనవి చేస్తున్నా, నిజంగా ప్రజలు మీరు ఆలోచన చేయాలి. ఏ విధంగా లేని దాన్ని ఉన్నదాన్ని ఉన్నట్టుగా చెప్పుకొని, చేయని దాన్ని చేసినట్టుగా చెప్పుకొని, ఇంకా వారి ప్రభుత్వం పోయినా కూడా ఇంకా మేమే చేసినాం మేమే ఉన్నాం అనే ఫీలింగ్లో వాళ్ళు ఇటువంటి అసత్య ప్రచారాలు చేసి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా మీరంతా నిజంగా నిర్భయులై మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నదని నేను మనవి చేస్తున్నాను.